Welcome to Azad News. నేను రచిత. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ దేశవ్యాప్త నిరవధిక సమ్మెలో భాగంగా ఆల్ ఇండియా గ్రామీణ బ్యాంక్ సేవా యూనియన్ పిలుపు మేరకు గురువారం బాన్సువాడ తపాలా శాఖ ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపట్టారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్కు వినతి పత్రం అందించి ర్యాలీగా ఆర్డీఓ భుజంగరావుకు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తపాలా ఉద్యోగులకు ఎనిమిది గంటల పని మరియు పెన్షన్తో సహా అన్ని ప్రయోజనాలు కల్పించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కమలేష్ చంద్ర కమిటీ సిఫారసులను కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసి తపాలా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలన్నారు. తపాలా ఉద్యోగులకు టార్గెట్ల నుండి విముక్తి కల్పించి సేవలు వృద్ధి చేయడానికి కంప్యూటర్స్, ప్రింటర్స్, బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ అన్ని తపాలా కార్యాలయాలకు ఇవ్వాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలకు పెంచి వేతనంతో కూడిన సెలవులను ముప్పై రోజులకు పెంచాలని వారు డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు నిరవధిక సమ్మె కొనసాగుతోందన్నారు.
కేంద్ర ప్రభుత్వం వైఖరి కేంద్ర ప్రభుత్వం వైఖరి. కమలేష్ చంద్ర సిఫార్సుల వెంటనే, కమలేష్ చంద్ర సిఫార్సుల వెంటనే, కమలేష్ చంద్ర సిఫార్సుల వెంటనే.